నమస్తే, న్యూస్ కు స్వాగతం. మండపేట కలవపువ్వు దేవి సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ దుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు మూడో రోజు ఆలయ వ్యవస్థాపకులు రెడ్డి బ్రహ్మణ చౌదరి కుటుంబ సభ్యుల సూచనల మేరకు ఆలయ పూజారి అయినవిల్లి రాజరాజేశ్వర రుద్ర శర్మ అమ్మవారికి విశేష పూజలు, పంచామృత అభిషేకాలు, ప్రత్యేక హోమాలు, కుంకుమ పూజలు భవానీలు భక్తుల సమక్షంలో కన్నుల పండుగ నిర్వహిస్తున్నారు. అమ్మవారు భక్తులకు అన్నపూర్ణదేవిగా దర్శనమిచ్చారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు మూడవ రోజు మండపేట కలవపువ్వు సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ వ్యవస్థాపకులు రెడ్డి బ్రాహ్మణ చౌదరి కుటుంబ సభ్యుల సూచనల మేరకు ఆలయ పూజారి అయినవిల్లి రాజరాజేశ్వర రుద్రశర్మ వేకోజామునే ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అమ్మవారికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. భవానీలు మహిళలచే కుంకుమ పూజలు అలాగే హోమాలు నిర్వహించారు. అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఆలయ నిర్వాహకులు ప్రసాద వితరణ చేశారు.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గా దేవత బింబస్య సర్వకళ పరిపూర్ణత ఫల ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ దేవి శరన్నవరాత్ర మహోత్సవ అంగత్వేన తృతీయ దివసే అన్నపూర్ణ విశేష అవతార మహోత్సవ తృతీయం చంద్ర ఘంటేతి అవతార మహోత్సవ అంగత్వేన సర్వవిఘ్న నివారణ సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. మీరు పట్టుకున్న అక్షింతలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.